అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 24వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క, రాహు యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. మరియు కుటుంబంలో ఆనందం, ధనలాభం, భూలాభం, సంఘంలో మంచి గౌరవం కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు కుజుని యొక్క, రాహు యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క బలము చేత మీ మీ యొక్క రంగాలలో, మీ యొక్క పనులలో అభివృద్ధి అనేది కనబడగలదు. మరియు వివాహ సంబంధములు కుదరగలవు. క్రయ విక్రయ వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి, అధికమైనటువంటి ధనలాభం ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధు విరోధం, మిత్ర నష్టం కలిగి దాని వలన మనోవిచారం అధికంగా కలిగి ఉండగలదు. వ్యవహార వ్యాపారములో ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. అతి ముఖ్యమైనటువంటి పని వలన మీరు విచారం అనేది చెందుతూ ఉంటారు. ఇటువంటి యొక్క గ్రహస్థితి ఉండటం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని ఈరోజు బుధగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు మరియు పెసర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ధనలాభం, మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. మరియు చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శ్రమకు తగ్గ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహము చేత సుఖం, సౌఖ్యం, భోగభాగ్యాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఉత్సాహం కనబరచగలరు. అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఎటువంటి పనైనా ఈరోజు విచారము లేకుండా ఆ యొక్క పనిని సాధించుకోగలరు. మరి కాబట్టి గ్రహస్థితి వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో వ్యవహార వృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎదుటి వారి చేత గౌరవం ఏర్పరచుకుంటారు. మీరు చేసేటువంటి యొక్క పనిలో విజయం అనేది సాధిస్తారు. గ్రహచార గోచార స్థితి వలన బంధువుల కలయిక, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, గృహ సౌఖ్యం ఇత్యాది ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార గోచార స్థితిగతుల వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. భూ క్రయ విక్రయాదుల వలన ధనలాభం కలిగి ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరగలవు.
మిత్రుల కలయిక, సుఖమైన భోజనం, దైవ కార్యంలో పాల్గొనుట ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి శుక్రగ్రహం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహచార స్థితి వలన పెద్దల సహకారము చేత శుభ కార్యక్రమాలు చేయగలరు. ఈరోజు అభివృద్ధి బావుగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేసినా కానీ అదొక పనిలో ఆనందం అనేది కలుగుతుంది. మంచి వ్యవహార దక్షత కలిగి ఈరోజు మీ యొక్క వ్యవహారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క విశేషము చేత వివాహ సిద్ధి మరియు భూలాభం, గృహలాభం, వ్యాపారాదుల యందు అనుకూలత, అధికమైనటువంటి కృషి పట్టుదల వలన మీరు అనుకున్నటువంటి పనులు సాధించగలరు. ఎక్కువగా ఈరోజు శుభ ఫలితాల వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి వలన దుష్టజన సహవాసం వలన చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అపకీర్తి అపవాదులు కలిగి ఉంటారు. ఎక్కువగా కలహాలు కలిగి ఉంటాయి. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. అధికమైనటువంటి కోపం, విచారానికి గురి కాగలరు. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన గ్రహచార దోష నివారణ గురించి శని గ్రహానికి మరియు శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బెబ్బర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానములో ఉండటం వలన ఈరోజు మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకున్నటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. వ్యవసాయములో, వ్యాపారములో మంచి దిగుబడి అనేది ఉంటుంది. శనేశ్వరుని యొక్క గ్రహచార అనుకూలత వలన జీవన విధానంలో కొద్దిగా మార్పులు అనేటివి రాగలవు. ఉద్యోగ లాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుల యొక్క గురుగ్రహం యొక్క అనుకూలత వలన, ఇద్దరి యొక్క స్నేహ బాంధవ్యం వలన అధికమైనటువంటి ధనవృద్ధి అనేది కలుగుతుంది. చంద్రుని వలన మనశ్శాంతి, గురువు వలన ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.